హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ntr గారు, jr ntr గారు నిన్న స్టేజ్ మీద ఫ్యాన్స్ని ఉద్దేశించి నన్ను మాట్లాడమంటారా వెళ్ళిపోవాలన్నా చెప్పండి అని చెప్పి ఆయన కొద్దిగా సీరియస్ అయ్యారు. అయితే దాన్ని చాలామంది తప్పు పడుతున్నారు. బేసిక్గా జనాలు తప్పు పడుతున్నారో లేదో కానీ దీనికోసం వీడియో చేయాలని నేను ముందే అనుకున్నా, బట్ లేట్ అయింది. బట్ వాళ్ళు ఎవరు తప్పు పట్టినా ఏం చేసినా ntr గారు మాట్లాడింది నూటికి నూరు శాతం కరెక్ట్. దానికి రీజన్ ఏంటంటే ఆయన ఏదో మాట్లాడాలి, ఆ మాట్లాడే అంతసేపు ఫ్యాన్స్ కొద్దిగా ఏదో కేకలు వేసారు, అయిపోయింది. తను మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉండాలి. ఈ ప్రాబ్లం jr ntr గారికి ఒక్కరికే కాదు, ప్రతి ఒక్క సెలబ్రిటీకి, అంటే I mean ప్రతి ఒక్క హీరోకి ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఫ్యాన్స్ అనేవాళ్ళు చూడడానికి వెళ్ళారు, ఆడియో ఫంక్షన్, ప్రీ ఈవెంటా ఏదో సంబంధించి ఆ ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు చూస్తున్నారు, ఆయన కనిపించినప్పుడు ఒకసారి కేకలు వేశారు, కానీ ఆయన మాట్లాడుతున్నప్పుడు సైలెంట్గా ఉండాలి. ఇది ఈ విషయంలో jr ntr గారు లాగే అల్లు అర్జున్ గారు ఒకసారి అదే డైరెక్ట్గా చెప్పారు, నాగబాబు గారు కూడా ఒకసారి అదే చెప్పారు, మీరు ఆగండి అని. అంటే అప్పట్లో కేకలు వేయడం ఇవన్నీ చేస్తే పవన్ కళ్యాణ్ గారి కోసమో చిరంజీవి గారి కోసం ఇలా కేకలు వేస్తే వాళ్ళు చాలాసార్లు ఇబ్బంది పడుతుంటారు. కానీ మళ్ళీ ఫ్యాన్స్ ఏమైనా అనుకుంటారు, లేకపోతే మీడియా ఏమైనా తప్పు పడుతుంది, మిగతా వాళ్ళు ఏమైనా తప్పు పడతారనే ఉద్దేశంతో చాలా కంట్రోల్ చేసుకుంటారు. ఆ కంట్రోలింగ్ అనేది కాకుండా డైరెక్ట్ jr ntr గారు ఏదైతే అనిపించిందో అది చెప్పడము, అలాగే బన్నీ కూడా అదే చెప్పడం జరిగింది, నాగబాబు గారు కూడా అలానే చెప్పారు. ఇక్కడ ఏమవుతుందంటే ఈవెన్ ఎవరైనా ఎందుకు మనం ఎవరైనా మనం కూడా ఏదైనా చెప్పేటప్పుడు అవతల వాడు వినకపోతే మనకు కూడా కోపం వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ హృతిక్ రోషన్ వచ్చారు, అలాగే చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్లు అక్కడికి వచ్చారు, సెలబ్రిటీస్ ఉన్నారు. పైగా అది పబ్లిక్లో వర్షం పడకుండా, నిన్నటికేదో వర్షం పడలేదు. నిజంగా చెప్పాలంటే మొన్న పడిన వర్షంకి నిన్న వర్షం పడితే ప్రోగ్రామే ఆగిపోతుంది కావాలని వాళ్ళు ఎంతో టెన్షన్ పడి ఉంటారు. అలాంటిది వర్షం పడకుండా ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆ టెన్షన్లో వాళ్ళు ఉండేటప్పుడు ఇంకా కేకలేస్తే ఆయన ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పలేక ఇబ్బంది పడడం అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం ఎంతసేపు ఆవిడ కేకలు వేసుకున్నా మనం మైక్లో మాట్లాడుకుంటాం అనుకున్నా ఆ కాన్సన్ట్రేషన్ అనేది మిస్ అవడంతో చెప్పాల్సిన విషయాన్ని చెప్పకుండా ఇంక ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి ఆయన డైరెక్ట్గా చెప్పారు. అయితే ఈ విషయంలో ఫ్యాన్స్ చాలా తప్పు నిజానికి చెప్పాలంటే. ఇది ntr గారి ఫ్యాన్సా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సా, లేకపోతే బన్నీ ఫ్యాన్సా, రామ్ చరణ్ ఫ్యాన్సా, ఎవరి ఫ్యాన్స్ అనేది కాదు. ఫ్యాన్స్ అనేది ఖచ్చితంగా అవతల వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా వినాల్సిందే. ఈ ప్రాబ్లము మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు ఏదో ఫంక్షన్ అవార్డు ఫంక్షన్లో ఉండేటప్పుడు అలాగే ఆ రోజు కూడా కేకలేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా మాట్లాడాలనుకునేటప్పుడు ఇబ్బంది కలుగుతుంది. దీన్ని మనం భూతద్దంతో పెట్టుకొని jr ntr అలాగ అన్నారు తప్పు అంటే, jr ntr గారు ఒక్కరు కాదు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, ప్రతి ఒక్క హీరో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు, ప్రతి ఒక్క నాయకుడు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు.
బట్ ఏంటంటే పొలిటికల్గా వెళ్ళేటప్పుడు ఆల్రెడీ అవతల వాళ్ళు ఎంతమంది కేకలు వేసుకున్నా వీళ్ళు గట్టిగా మాట్లాడేస్తారు. కానీ సినిమా వరకు వచ్చేటప్పటికి, సినిమా సెలబ్రిటీలు మాట్లాడేటప్పటికి ఆచితూచి చాలా వరకు మాట్లాడాలి. పొలిటికల్ పార్టీ వాళ్ళు ఏమవుతుందంటే ఒక పార్టీని ద్వేషించి ఇంకొక పార్టీని పొగుడుతూ వాళ్ళ పార్టీని పొగుడుతూ వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఇక్కడ అలా కాదు, ఎవరికి నొప్పించకూడదు, ఎవరికి ఇది కాకుండా అందరినీ వచ్చినా అందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పొగడాలి, అక్కడ ఏం జరిగిందో చెప్పాలి, సినిమా ఎలా ఉంటుందో చెప్పాలి. ఏ విధంగా మిస్గైడ్ అయితే ఇలానే ఉంటుంది. ఏదైనా అన్నారు అదిగో ఇలాగా ఫ్యాన్స్ మీద తిరగబడ్డారు, ఫ్యాన్స్కి ఇలాగ ఇన్సల్ట్ చేశారు, ఫ్యాన్స్ లేకపోతే మీరు ఎక్కడ ఉంటారు, ఈ రకరకాలు మాట్లాడతారు. ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ను ఉద్దేశించి అంటే ఫ్యాన్స్ని తిట్టలేదు, మాట్లాడాలా లేకపోతే మైకి ఇచ్చి వెళ్ళిపోమంటారా అని అంటే గోల పెడితే ఎవరు మాత్రమే ఇది అవుతారు, అది వినాలి కదా. కొద్దిసేపు గోల అంటే కొంతవరకే కానీ ఆయన చెప్పేది వినడానికే కదా మనం వెళ్ళాము అక్కడికి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆయన చెప్పేది వినాలి. ఈ ప్రాబ్లం చెప్తున్న ప్రతి ఒక్క హీరో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కొంతమంది బయటపడుతున్నారు, కొంతమంది బయటపడలేదు. అది చాలా వరకు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. దయచేసి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో కేకలేసి ఆయన కనిపించినప్పుడు ఒకసారి కేకలేసి తర్వాత సైలెంట్ అవ్వాలి. సైలెంట్ అయితేనే సెలబ్రిటీలు ఎవరైనా మాట్లాడడానికి ఈ ఇబ్బంది చాలా మంది అంటే హీరోలుగానే కాదు, మిగతా వాళ్ళు కూడా ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు వేరే హీరోని ఉద్దేశిస్తూ జేజేలు జిందాబాద్లు కొడుతునేటప్పుడు అది అవతల వ్యక్తి ఏదైనా చెప్పాలనుకున్నది అది మిస్ అయిపోయి చాలా మంది ఓకే ఒక రెండు ముక్కలు చెప్పేసి thank you అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతున్నారు, స్టేజ్ దిగిపోతున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఎస్పెషల్లీ ఫ్యాన్స్, అభిమానులు, వీళ్ళు ఏంటంటే ఆ ఆనందంతో కేకలేస్తారన్న ఉద్దేశంతోనే ఆలోచిస్తున్నారే తప్ప అవతల వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చాలా ఇబ్బంది అవుతుందని ఆలోచించే ఆ జ్ఞానమా లేకపోతే ఆ సందర్భం బట్టి ఆలోచన అనేది లేకపోవడం అనేది జరుగుతుంది. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క సెలబ్రిటీ, ప్రతి ఒక్క ఆర్టిస్టు, ప్రతి ఒక్క హీరో చాలా మంది ఇబ్బంది అయితే పడుతున్నారు. మీరు మీ వల్లనే వాళ్ళు ఈరోజు ఉన్నారు, ఫ్యాన్స్ వల్లనే వాళ్ళు ఉన్నారనే సంగతి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు ఏదైనా చెప్పాలి కదా, జస్ట్ వాళ్ళని చూడగానే కేకలేసి వచ్చేద్దాం అని అనుకుంటే మరి అలాంటప్పుడు ఆయన ఏం మాట్లాడతారు, మాట్లాడుకుంటే వెళ్ళిపోవడం. ఇంక మైక్ ఇచ్చి thank you మీరు అందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు, సినిమా పలానా రోజు రిలీజ్ అవుతుంది, అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, జై హింద్ జిందాబాద్ అని చెప్పేసి నాలుగు మొక్కలు చెప్పేసి ఆయన చెప్పేది అయిపోయింది కదా. ఆయన ఏం మాట్లాడతారు, మనతో మాట్లాడడానికే కదా ఆయన వచ్చాడు స్టేజ్ దగ్గరికి. సో అది వినాలి. సో ఈ విషయంలో ఎవరైనా తప్పుగా వీడియోలు చేసి జూనియర్ ఎన్టీఆర్దే తప్పు, లేకపోతే రామ్ చరణ్దే తప్పు, లేకపోతే బన్నీదే తప్పు, లేకపోతే నాగబాబు గారిదే తప్పు అనుకొని వీడియో చేస్తే చేసుకుంటే చేసుకొని, కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో తప్పు అయితే కాదు. స్కూల్లో టీచర్ పాఠాలు చెప్తునేటప్పుడు పిల్లలు గొడవ చేస్తున్నప్పుడు సైలెన్స్ అని అంటుంటాడు కదా ఆయన. అసలు నిజానికి చెప్పాలంటే పిల్లలు అరవకుండా ఉండాలి, టీచర్ చదువు చెప్తాడు కదా, మీరు అరుచుకుంటూ అరుచుకొని అని టేబుల్ మీద ఆయన ఇదిగో అదిగోనే లెసన్స్ అయితే చెప్పలేడు కదా. లెసన్ చెప్పేవాడు ఖచ్చితంగా అతను డిస్టర్బెన్స్ ఉండకూడదు. వాళ్ళ పిల్లలు అరుస్తుంటారు కాబట్టి సైలెన్స్ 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 అని కేకలేసి వాళ్ళు సైలెన్స్గా ఉంటేనే లెసన్స్ చెప్పడం అనేది స్టార్ట్ చేస్తారు. అలాగే ఎవరు మన ఇప్పుడు మనం ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు అయినా సరే పక్కన వాడు గొడవ పెడుతుంటే అయ్యి ఆగి ఒక రెండు నిమిషాలు ఆగొచ్చు కదా అన్నట్టు మాట్లాడుతుంది, లేదా మనమే దూరంగా వెళ్ళిపోయి మాట్లాడతాం. అంటే మనం ఏం చెప్పాలనుకున్నామో అవతల వారు డిస్టర్బెన్స్ వలన అది చెప్పలేకుండా ఉండిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎవరైనా మాట్లాడుతునేటప్పుడు మాత్రం సైలెంట్ అవ్వడం అనేది అది మినిమం సెన్స్, మినిమం బాధ్యత అది.
సో ఖచ్చితంగా ఇక మీదట ఎవరైనా హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ ఒక మీటింగులు కానీ క్లాస్ రూమ్లో అవని ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా క్రౌడ్ సైలెన్స్గా ఉంటేనే వాళ్ళ అవసరం చెప్పే విధానం అనేది చెప్తారు. ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్తారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ జిందాబాద్ కొట్టుకోవచ్చు. బట్ అది వినండి, వినకుండా మీరు ఇబ్బంది పెడితే ఏ హీరో అయినా సరే రేపొద్దున ఇలాగే బయటపడతారు. సో వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. పద్నాలుగో తేదీన మాత్రం సినిమా వెళ్ళి ఒక ఊపు ఊపండి, సినిమా అదిరిపోయే రేంజ్లో ఉంటుంది. Thank you.